చాలా ఏళ్ళ తర్వాత పట్టా వస్తా
ఇప్పుడు ఎన్ని వేల మంది అని కూర్చోవచ్చు.
అంటే రమాల రామాలయం కూడా ఏదైనా చేయలే.
దీంట్లోనే మళ్ళా తినేదంతా మొత్తం.
వచ్చి వాళ్ళు కొంతసేపు ఉండి అన్నతో మాట్లాడిపోయి
మీకేం బరువు అయితే ఏం పెట్టం కానీ అంతా వచ్చి పిల్లలతో భార్య పిల్లలతో అంతా వచ్చి రండి, మీకు మర్యాద తగ్గకుండా అందరికీ మర్యాద చేస్తాం.
ఆయన ఒకటే మాట, మీకు ఏం బరువు పెట్టను, కుటుంబ సమేతంగా ఆ ప్రోగ్రాంకు మీరు బాధ్యత తీసుకోండి వచ్చి అని చెప్పారు. ఫ్యామిలీలతో రాండి అందరూ, వేమన కాబట్టి మీరు రాండి అందరూ అని చెప్పారు.
ఏమన్నా గురించి పిల్లలకు కూడా అంత తెలియాల్సిన అవసరం ఉంది.
వస్తే మనం టెంపుల్ టూరిజం కింద దీన్ని పెట్టేసేస్తే అక్కడ మన కదిరి
సేమ్ లైక్ ఇక్కడ తిమ్మమ్మ వేసారు చూడ మొత్తం ఔటర్ రింగ్ రోడ్ అలాగా.
అవును అవుటర్ అట్లా అట్లా చేసేసి దాన్ని ఇక్కడి నుంచి ఇక్కడికి హాఫ్ అయ్యింది, పూర్తి కాకుండా హాఫ్ రింగ్ రోడ్ పెట్టేసేయండి. వీళ్ళు ఇవ్వలేదా కొంచెం పక్కకి వెళ్ళిపోండి. వాల్యూ ఏముందంటే వాళ్ళ భూమిలో పోతే ఎవరైనా అర్ధ ఎకరాను అట్లా ఉండి మొత్తం భూమి పోతామంటే వాళ్ళు బాధపడతారు. నీకు ఐదు ఎకరాలు పది
మ్యాక్సిమం
వాళ్ళ మధ్యలో పోయింది అట్లా రెండు పక్కల విలువే కదా.
ఎకరాలు ఉండే వానికి పోతే రెండు పక్కల విలువ వస్తుంది కదా.
రెండు పక్కలే విలువ.
అది అట్లా ట్రై చేయండి. ఒకవేళ మధ్యలో షార్ట్ ఏమన్నా వస్తే వాళ్ళకి చెప్పండి. వాళ్ళకు కూడా మనం ఏం చేద్దామంటే గవర్నమెంట్ నుంచి కొంత ఫండ్స్ ఇప్పించి లేదా కాంట్రాక్టర్తోనే వచ్చే ఫండ్స్ ఇప్పించి ఆ భూమికి ఇంకో భూమి ఇస్తాం వాళ్ళకి.
ఇంకేం లే, పల్లిపల్లి పల్లిపల్లి కూసేగూడెం,
ఇప్పుడు ఏమంటే మ్యాక్సిమం మన గవర్నమెంట్ ల్యాండ్స్ పాసిబుల్ అయ్యే విధంగా చూస్తాం.
చూద్దాం.
పల్లిపల్లి కూసేగూడెం.
ఎక్కువ కాకుండా.
ఆఫ్టర్ that.
Yogi Vemana పంతొమ్మిదవ పంతొమ్మిదవ తారీఖు పంతొమ్మిదవ తేదీన యోగి వేమన జయంతి జరుపుకున్న జరుపుకునే సందర్భంగా ఈ ముందుగా కటార్పల్లి గ్రామ ప్రజలకు, అలాగే మన కదిరి నియోజకవర్గ శాసనసభ్యులకు, మాజీ శాసనసభ్యులకు మా అందరికీ ధన్యవాదాలు. ఈ ఈ పండుగను మనము కుల మతాలు అది కుల మతాలు లేకోకుండా అందరం కలిసి జరుపుకోవాలి. చిన్న చిన్న పొరపక్షాలు ఊర్లో ఉన్నా కూడా అందరం కలిసి చేసుకుంటే చాలా వైభవంగా ఉంటుంది. దయచేసి ఇట్లా దీనిలో ఇట్లా దాంట్లోకి వేరే ఏం పెట్టుకోకోకుండా చేసుకుంటే మనకు ఇక్కడే కాదు, మన రాష్ట్రం, మన ఆంధ్రప్రదేశ్లో మొత్తం మీద మనకు బాగుంటుంది. కాబట్టి మనకు ఈ మన ప్రభుత్వం మనకు మన అదృష్టంగా భావించాలి. ఇది ఈరోజు పంతొమ్మిదవ తారీఖు మనకు యోగి వేమన జయంతి ప్రభుత్వ పరంగా చేస్తున్నారంటే మనము మన అదృష్టంగా మనం భావించాల. దానికి ప్రతి ఒక్కరూ సహకరిస్తారని పేరు పేరున వాళ్ళని పలకరిస్తూ నమస్కారం చేస్తున్నాం. ధన్యవాదాలు.
పల్లిలో
ప్రజాకవి యోగి వేమన గారి శత జయంతి ఉత్సవాలకు అంగరంగ వైభవంగా జరగాలని కదిరి శాసనసభ్యులు కందికుంట ప్రసాదన్న గారు ఇక్కడ ఏర్పాట్లు చాలా ఘనంగా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారికంగా ప్రభుత్వ లాంఛనాలతో అధికారికంగా ఈ యొక్క యోగి వేమన గారి జయంతిని జరుపుకోవడం చాలా సంతోషదగ్గ విషయం. అదేవిధంగా కదిరి మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథి గారు కూడా వచ్చి ఈరోజు ఈ ఏర్పాట్లను కూడా పరిశీలించడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత చాలామంది ఈ గ్రామ పెద్దలు కూడా ఈ ఏర్పాట్లలో చాలా చక్కగా చేస్తున్నారు. రేపు జరగబోయే పంతొమ్మిదో తారీఖు జరగబోయే యోగి వేమన శత జయంతికి వేలాది మంది తరలి వస్తారు. వాళ్ళందరికీ కూడా తగ్గట్లుగా ఏర్పాట్లను చాలా చక్కగా చేస్తున్నారు. ప్రజాకవి యోగి వేమన గారి యొక్క దర్శనం చాలా ముఖ్యమైనది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ ఆయన కవిత్వం ఏదైతే ఉందో ప్రతి ఒక్క మాటలో ఒక అర్థం ఉంటుంది. అది వింటూ ఇక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ మనం ఏమేమి మనం ఇంకా గతంలో ఇంకా ఏర్పాట్లు చేయాలి, యోగి వేమన శత జయంతి ఇంకా గొప్పగా జరగాలని చెప్పేసి మనందరం కూడా ప్రభుత్వానికి ఒక కనువిప్పుగా తెలిసే విధంగా మనందరం చేయాలి. అదేవిధంగా కదిరి శాసనసభ్యులు గారు ఈసారి ప్రభుత్వ లాంఛనాలతో చేస్తున్నందుకు ఇంకా ఎక్కువ జనం వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వారికి తగ్గట్లు ఏర్పాట్లు కూడా ఉన్నాయి. కావున అందరికీ కూడా ప్రజలకు కదిరి ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ గారికి, ఎంఎస్ పార్థసారథి గారికి అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం శ్రీ యోగి వేమన గారి జయంతి ఉత్సవాలను జనవరి పంతొమ్మిది తారీఖున అట్టహాసంగా అంగరంగ వైభవంగా యోగివేమన సమాధి గల కటారుపల్లె కదిరి దగ్గర ఉత్సవాలను అద్భుతంగా నిర్వహించే ఏర్పాట్లు జరుగుతున్నాయి. మా కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట ప్రసాదన్న గారి ఆదేశాల మేరకు కటారుపల్లి గ్రామస్తులు మరియు పీఠాధిపతులు, కటారుపల్లి ప్రజలు అందరూ కలిసి ఈ ఉత్సవాలకు సంబంధించి గత మూడు రోజులుగా ఏర్పాట్లు పర్యవే పర్యవేక్షిస్తున్నాము. ఆ సందర్భంగా ఈరోజు మా కదిరి మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథన్న గారు మరియు కదిరికి చెందిన బీజేపీ నాయకులు వీళ్ళు వచ్చి ఈరోజు ఏర్పాట్లు పరిశీలించడం, వారి సంతృప్తిని వ్యక్తం చేయడం జరిగింది. అందరూ కూడా ఆ పంతొమ్మిది తారీఖు జరిగే కార్యక్రమంలో దాదాపు ఒక పదివేల మందికి కావాల్సిన ఏర్పాట్లు, భోజన ఏర్పాట్లు, సాంస్కృతిక కార్యక్రమాలు ఇవి చాలా బాగా ఏర్పాటు చేస్తున్నాము. దయచేసి వేమన భక్తులు, వేమన ఇష్టపడే వ్యక్తులు, వేమన అభిమానులు ఈ కార్యక్రమంలో అందరూ సకుటుంబ సపరివారంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
భారతదేశం ఒక పెద్ద సాంస్కృతిక దేశం.
దేవుళ్ళందరూ కూడా ఈ దేశంలోనే పుట్టాలి అనేటువంటి ఒక గొప్ప ఆలోచన ఉన్నటువంటి ఒక దేశం ఇది. అనేక మంది కవులు, అనేక మంది తత్వవేత్తలు, అనేక మంది నాస్తికులు కూడా జీవన సత్యాన్ని తెలిపినటువంటి ఒక పవిత్రమైన దేశం భారతదేశం. ఈరోజు మనం శ్రీ వివేకానంద గారి జయంతిని కూడా జరుపుకుంటున్నాం. గతంలో ఒక వెయ్యి సంవత్సరాల కిందట మన బానిస దేశంగా లేనప్పుడు భారతదేశంలో ఉన్న గొప్పతనాన్ని చూసి యావత్తు ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేవాళ్ళు. భారతదేశంలో బట్ట కట్టుకునేటువంటి ఒక రోజుకి మిగతా దేశాల్లో వాళ్ళకు కనీసం ఆకులలుములు కూడా కట్టుకునేటువంటి యొక్క సాంస్కృతిక లేనటువంటి విషయంలో భారతదేశంలో ఉన్నటువంటి యొక్క గొప్పతనాన్ని చూసి అనేక మంది తత్వవేత్తలు ఇక్కడికి రావడం, ఇక్కడ ఉన్నటువంటి జ్ఞానాన్ని తీసుకొని పోవడం, ఆ రోజుల్లో తక్షశిల, నలంద విశ్వవిద్యాలయాల్లో అనేక మంది విదేశీయులు ఇక్కడికి వచ్చి విద్యార్థులుగా చేరి ఇక్కడ జ్ఞానాన్ని పొంది ఆ జ్ఞానాన్ని ప్రపంచానికంతా పంచడం జరిగింది. ఈ సందర్భంగా మనం గుర్తు తెచ్చుకోవాల్సింది ఏంటంటే, కేవలం భక్తి అనేది ఒక్కటే కాదు, జీవిత సత్యాన్ని కూడా తెలుసుకునేటువంటి అనేక మంది తత్వవేత్తలు మన దగ్గర ఉన్నారు. దాంట్లో యోగి వేమన గారు ఒక మహత్తరమైనటువంటి ఒక భూమికను పోషిస్తారు. ఆయన ఒక రాజు, అనేక రకాలైన రాజభోగాలన్నీ కూడా అనుభవించాడు. కానీ ఆ రాజభోగాలన్నింటినీ కూడా అనుభవించిన తర్వాత అతనికి వచ్చినటువంటి జ్ఞానాన్ని ఏదైతే ఉందో ఆ జ్ఞానాన్ని మొత్తం పంచాలని దేశం మొత్తం అంతా కూడా ఒక దేశ దిమ్మరి అనేటువంటి ఒక పదం వచ్చే విధంగా తిరిగాడు ఆయన. ఆ రోజు ఆయన వెళుతూ వెళుతూ ఉన్నప్పుడు మొట్టమొదట తన్ని ఒక పిచ్చివాడులాగా చూసిండేటువంటి వాళ్ళే చాలామంది ఉన్నారు. రాజు అయినప్పటికీ కూడా వేరే చోటికి వెళ్ళినప్పుడు నేను రాజు అని చెప్పేసి ఆయన చెప్పుకోలే. ఎక్కడికి వెళ్ళినా కూడా తత్వాలు మాత్రమే చెప్తూ ప్రచారం చేసుకుంటూ వెళ్ళినప్పుడు మొట్టమొదట అతన్ని హేళన చేసిండేటువంటి వాళ్లే ఆ పద్యాల్లో ఉన్నటువంటి యొక్క గొప్పతనాన్ని చూసిన తర్వాత అతన్ని ఒక మహనీయుడిగా కీర్తించి అతన్ని గౌరవించడం మొదలుపెట్టారు. అటువంటి యో యోగి వేమన గారు మన ప్రాంతంలో ఇక్కడ జీవ సమా సమాధి కావడం అనేటువంటిది నిజంగా ఈ ప్రాంతం చేసుకునేటువంటి ఒక పుణ్యంగా మనం భావించాలి. మనకందరికీ కూడా తెలుసు, చిన్ని చిన్ని మాటలతోనే, చిన్ని చిన్ని పద్యాలతోనే ఈ యొక్క యోగి వేమన గారు మన జీవిత సత్యాన్ని, ప్రపంచంలో మనుషులు ఏ విధంగా ఉండాలి, దేశంలో ఏ విధంగా ఉండాలి, ధర్మం విషయంలో ఏ విధంగా ఉండాలి, కుటుంబం విషయంలో ఏ విధంగా ఉండాలి, పిల్లల విషయంలో ఏ విధంగా ఉండాలి, చదువు విషయంలో ఏ విధంగా ఉండాలి, దేశం యొక్క దేశభక్తి విషయంలో ఏముండాలనేటువంటి అన్ని విషయాలను కూడా మొత్తం ఆ మహానుభావుడు ప్రవచించాడు. మన దురదృష్టం ఏంటంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత వచ్చిండే కొన్ని పార్టీలు ఇటువంటి గొప్ప తత్వాలను కాకుండా వాళ్ళు మాత్రమే స్వాతంత్ర సమరయోధులు అయినట్లు, వాళ్ళు మాత్రం చెప్పిండేటివే గొప్ప తత్వాలు అయినట్లుగా ప్రచారం చేశారు. కాబట్టి ఈరోజు వీటిని గురించి మనం ప్రచారం చేసుకోవాల్సినటువంటి ఒక అవసరం ఉంది.
ఈరోజు కూటమి ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఇంతకాలం ఉండేటువంటి యొక్క పుస్తకాల్లో ఉన్నటువంటి పనికి మాలిన రాజులు, ఈ దేశాన్ని దోచుకున్నటువంటి యొక్క రాజుల చరిత్రలను పక్కన పెట్టి ఇలాంటి మహానుభావుల యొక్క చరిత్రల్ని వెలుగులోకి తీసుకుని వచ్చి దానికి చేసేటువంటి యొక్క ప్రయత్నంలో భాగమే కూటమి ప్రభుత్వం అధికారికంగా యోగి వేమన యొక్క జయంతి ఉత్సవాలను జరుపుతోంది. దీనికి అనేక మంది వస్తున్నారు. గతంలో కూడా అనేక మంది వచ్చారు. కానీ ఇది ప్రభుత్వం అధికారికంగా చేయడం ద్వారా దీనికి ఎంతో ప్రాశస్త్యం ఉంటుంది. అప్పట్లో అనేక మంది నాయకులు ఈ ప్రాంతంలోనే యోగి వేమన గారి యొక్క ప్రశస్తాన్ని చూసి ఇక్కడ ఒక టూరిజం హోటల్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడైతే మన ప్రాంతంలో టూరిజం పెరుగుతుందో మన భూముల విలువలు పెరుగుతాయి, మన ఆస్తుల విలువలు పెరుగుతాయి, మన పిల్లలకు మంచి సంబంధాలు వస్తాయి, మన చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళందరితోనూ మనకు పరిచయాలు ఏర్పడతాయి, కొత్త కొత్త విషయాలు మనకు తెలుస్తాయి. ఇక్కడ ఉన్నటువంటి వాడు ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి అవకాశం దొరుకుతుంది. అందుకే ఈరోజు ఇక్కడ మాట్లాడడంలోనే దురదృష్టవశాత్తు ఇక్కడ ఊరి ఎంట్రన్స్లో ఉన్నటువంటి గొల్లపల్లి గ్రామంలో చాలా చిన్నగా రోడ్డు ఉంది. దాని కారణంగా పెద్ద వెహికల్స్ వచ్చే అవకాశం లేదు. కాబట్టి నేరుగా వేరే ప్రత్యామ్నాయ రోడ్డు ఏదైనా ఉంటే ప్రభుత్వంతో మనం పూర్తిగా సంప్రదించి, ప్రసాద్ గారు కూడా పూర్తి స్థాయిలో ఇటు టోటల్ నియోజకవర్గం వారిని కూడా తీసుకుని ఒక కొత్త రోడ్డుని ఈ యోగి వేమన సమాధికి ఖచ్చితంగా ఈ యోగి వేమన సమాధి నుంచి భోగాదమ్మ కనుమ, ఇక్కడ ఉండేటువంటి కంబయ్య దేవస్థానం, అక్కడి నుంచి నేరుగా వస్తే మన కదిరికొండ దేవస్థానం, ఈ విధంగా టూరిజంలో తిమ్మమ్మ మర్రిమాను వీటన్నిటిని కూడా చేర్చడం ద్వారా ఒక మంచి టూరిజం ప్లేస్గా ఇక్కడ మనం చేసుకునేదానికి అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని గ్రామస్తులందరూ కూడా సహకరిస్తున్నారు. గ్రామస్తులు కూడా అనేక మంది ఈ మధ్యనే మాట్లాడుతుంటే ఎక్కడైనా మా పొలాలు పోయినా కూడా అవసరమైతే మేము దానికి తగినట్లుగా ఏదన్నా చిన్న కాంపెన్సేషన్ తీసుకొని మేము చేస్తామని వాళ్ళు కూడా ముందుకు రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. త్వరలో ఈ యోగి వేమన ఈ యొక్క ప్రశస్తి ప్రపంచమంతా తెలియడమే కాకుండా సరదాగా చెప్పాలంటే ఇక్కడ ఉన్న భూములు ఇంకెవరూ అమ్ముకోవద్దండి. త్వరలోనే ఇక్కడ జరగబోయే అభివృద్ధి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రైతుల భూముల విలువలన్నీ కూడా పెరుగుతాయి. ఖచ్చితంగా ఆ యొక్క ఫలితాన్ని ఈరోజు తాత్కాలిక అవసరాల కోసం మీరెవరూ కూడా కోల్పోవద్దండి అని కూడా నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మనకందరికీ కూడా తెలుసు, లేపాక్షి చాలా పాతగా ఉండింది. అలాంటి చోట మాణిక్యాలరావు గారు రావడం, అక్కడ ఒక కొండ పైన ఒక గరుడ పక్షిని పెట్టడం, ఆయనే నేరుగా ఫోటోలు తీసి తన యొక్క సోషల్ మీడియాలో పెట్టడం. ఈరోజు లేపాక్షిలో చూస్తే లేపాక్షికి ఆనుకొని ఉన్నట్టు భూములు యాభై లక్షల రూపాయల విలువ పలుకుతోంది. దాదాపుగా ఒక రెండు ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు పోయిండేటువంటి యొక్క భూములు కూడా ఇరవై లక్షలకి తక్కువ అక్కడ లేదు. అదే కటారపల్లిలో మన ప్రాంతంలో చూస్తే అంత విలువలు లేవు. ఎప్పుడు కూడా టూరిజం పెరిగినప్పుడు మాత్రమే మన స్థలాలకు విలువ వచ్చినప్పుడు, మన దగ్గరికి వచ్చిండే యాత్రికులకి మన ఒక కుటుంబములుగా తీసుకొని వాళ్ళని గౌరవించినప్పుడు వాళ్ళు ఇంకొకరికి చెప్పడం, ఆ విధంగా ఈ యొక్క అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఇట్లాంటి అభివృద్ధిని ఇక్కడ గ్రామస్తులు కోరుకుంటున్నారు, ఇట్లాంటి అభివృద్ధి కావాలని చెప్పి మనము కోరుకుంటున్నాం. త్వరలోనే ఒక బృహత్తర కార్యక్రమాన్ని ఇక్కడ చేయడానికి కూటమి ప్రభుత్వం అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేస్తుందని తెలియజేస్తూ, పంతొమ్మిదవ తేదీ జరగబోయేటువంటి ఈ గొప్ప కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ మనసా వాచా కర్మణ పనిచేస్తూ వచ్చిండేటువంటి అతిథుల్ని గౌరవించి మనం గొప్ప కార్యక్రమంగా చేద్దామని చెప్పేసి ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.